ఈ మధ్యకాలంలో వెయిట్ రిడక్షన్ కోసమని, ఆకలి తగ్గించుకోవడానికి కోసమని రకరకాలైనటువంటి కొత్త కొత్త ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయి. వాటికి వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్, ఒక్కొక్కసారి దానివల్ల మోషన్స్ అవ్వడం కానీ, వాంతులు అవ్వడం కానీ, పొట్టలో తిప్పడం కానీ జరుగుతూ ఉంటుంది. ముందు న్యాచురల్ మెథడ్స్ ట్రై చేసి న్యాచురల్ మెథడ్స్ ఫెయిల్ అయినప్పుడు మాత్రమే మందులకు వెళ్ళాలి. రెండోది ఎక్సర్సైజ్, స్విమ్మింగ్ కానీ, జంపింగ్ కానీ, రన్నింగ్ కానీ ఇట్లాంటి ఎక్సర్సైజులు చేసుకోవాలి. మన వాళ్ళు ఫ్రీక్వెంట్గా అడుగుతుంటారు ఏం తినాలి అని. ఏం తినకూడదు, తిండి తగ్గించుకోవాలి. అడవిలో పులి ఉంటుంది, జింక ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, జూలో ఉన్న పులికి కొంచెం పొట్ట ఉండొచ్చు, కానీ అడవిలో ఉండే పులి వీడియోలు మనం సోషల్ మీడియాలో చాలాసార్లు వస్తుంటాయి. ఆ పొట్ట లోపలికి వెళ్ళి ఉంటుంది. సింహాలకు కూడా పొట్ట లోపలికి వెళ్ళే ఉంటుంది. జింకలకు కూడా పొట్ట లోపలికి వెళ్ళి ఉంటుంది. ఈవెన్ మనం చూసే స్ట్రీట్ డాగ్స్ కూడా పొట్ట లోపలికి వెళ్ళి ఉంటుంది. అన్ఫార్చునేట్లీ మనం ఇళ్లలో పెంచుకునే కుక్కలకు మాత్రం ఓనర్కు పెద్ద పొట్ట ఉంటుంది, ఈ పెంపుడు కుక్క కూడా పెద్ద పొట్ట ఉంటుంది. దానికి రన్నింగ్ చేసే ప్లేస్ ఉండదు, రన్నింగ్ చేసే అవకాశం ఉండదు, దాన్ని ఎప్పుడు కట్టేసి పెడతారు. ఇట్లాంటి వాటి వల్ల దాన్ని కూడా కొన్ని రకాలైనటువంటి జబ్బులు వస్తుంటాయి.